కొత్తగూడెం పట్టణం ఏదైతే కార్పొరేషన్ పరిధిలో పదకొండవ తారీఖు రోజు ఎన్నికలు నిర్వహించడం జరిగింది ఆ ఎన్నికల్లో భాగంగా ఇక్కడ జరిగినటువంటి ఎన్నికల్లో సిపిఐ పార్టీకి దళిత సంఘాల ఆధ్వర్యంలో మద్దతు తెలియజేయడం జరిగింది అదేవిధంగా షెడ్యూల్ కులాల కుల పోరాట సమితి అనేది సిపిఐ పార్టీకి మద్దతు తెలియజేయడం జరిగింది సిపిఐ పార్టీకి మద్దతు తెలియజేయడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే ఈ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీ ప్రజలకు హక్కు దిక్కు లేకుండా ఇక్కడ అన్యాయం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క పోరాటానికి మద్దతు ఇచ్చారు ఎమ్మెల్యే గారు ఆ విధంగానే ఈ ప్రాంతంలో జరిగేటువంటి మున్సిపాలిటీలో మరి ఇక్కడ ఉండబడినటువంటి ఎస్సీలకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన మద్దతు తెలియజేశారు కాబట్టి అదే కోణంలో సిపిఐ పార్టీకి దళిత సంఘాల ఆధ్వర్యంలో మద్దతు తెలియజేయడం జరిగింది సంపూర్ణమైనటువంటి మద్దతుతో ఇవాళ కొత్తగూడెం కార్పొరేషన్లో ఈ యొక్క ఇక్కడ ఉండబడినటువంటి కార్పొరేషన్ విజయానికి సాంకేతికంగా ఇక్కడ అత్యధిక మెజార్టీతో మరి వార్డులు గెలవడం జరిగింది ఆ విధంగా గెలుపు కోసం ఏదైతే కృషి చేశామో సిపిఐ పార్టీకి ఇవాళ పెద్ద ఎత్తున ఆదరణ లభించింది ఎందుకనంటే ఇక్కడ ఉండబడినటువంటి పార్టీలు కొన్ని ఇక్కడ ఉండబడినటువంటి దళిత సంఘాలను దళిత నాయకత్వాన్ని గుర్తించకపోవటం బాధాకరం అదేవిధంగా సిపిఐ పార్టీ గుర్తించడం వల్ల ఈరోజు ఆత్మగౌరవంతో మేము వారికి పూర్తి సంపూర్ణ మద్దతు తెలియజేయడం జరిగింది ఆ విధంగా ఈరోజు ఘన విజయాన్ని కొత్తగూడెంలో నిర్వహించుకోవడం జరిగింది అంటే ఇక్కడ ఉండబడినటువంటి కార్పొరేషన్లో జరుగుతున్నటువంటి ఏవైతే మరి అభివృద్ధికి సంబంధించినటువంటిది ఇక్కడ ఉండబడినటువంటి ఎమ్మెల్యే పూనమ్నేని సాంబశివరావు గారు ఎప్పటికీ వెన్నంటి ప్రజల దగ్గర ఉంటున్నారు అదేవిధంగా సిపిఐ పార్టీ మరి జిల్లా కార్యదర్శి షాబీర్ పాషా గారు వెన్నంటి ప్రజలకు అండదండగా ఉంటున్నారు అదేవిధంగా ఇక్కడ ఉండబడినటువంటి ఇక్కడ దళిత సంఘాలని కూడా తను గౌరవిస్తూ మరి మర్యాదపూర్వంగా మాకు మద్దతు తెలియజేయటం అని చెప్పి తెలియజేయమని చెప్పడం జరిగింది దాని విధంగానే మీ మద్దతు తెలియజేయడం జరిగింది ఇవాళ కొత్తగూడెంలో జరిగినటువంటి కార్పొరేషన్ ఎన్నికల్లో ఘన విజయానికి తోడ్పాటు అయిందంటే ఇక్కడ ఉండబడినటువంటి దళిత సంఘాలు ఇక్కడ ఉండబడినటువంటి సిపిఐ విజయంగా భావించాలి ఆ విధంగా రేపు సిపిఐ పార్టీతోనే ఇక్కడ ఉండబడినటువంటి పొత్తులో భాగంగా రేపు ముందు ముందుకు కొనసాగటందుకు మరి సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ ఉండబడినటువంటి వ్యక్తులందరికీ మరోసారి మరి కృతజ్ఞతలు ముందుగా మీడియా పెద్దలకు కూడా మరి కృతజ్ఞతలు తెలియజేస్తే తరతో ముగిస్తున్నాం